ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు
కావ్యకి ఎదురేగే ఆత్మీయ స్వాగతం పలికిన ఆముదాల దిన్న. బాణసంచాలు, పూలవర్షం నడుమ గ్రామ వీధుల్లో భారీ ర్యాలీ. మహానేత కావ్య, మా కాబోయే ఎమ్మెల్యే కావ్య అంటూ నినదించిన గ్రామం. ఎమ్మెల్యేగా తిరిగి గ్రామానికి రావాలంటూ రామాలయంలో పూజాధికారులు నిర్వహించిన గ్రామస్తులు, ఆశీర్వదించిన వేద పండితులు. అనంతరం గ్రామస్తులతో కలిసి చలివేంద్రాన్ని, పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన కావ్య కృష్ణారెడ్డి. గ్రామంలో రోడ్లు, త్రాగునీరు, సాగునీరు సమస్యల్ని ఏకరువు పెడుతూ పరిష్కరించాలని, తాము అండగా నిలబడి గెలిపించుకుంటామని నినదించిన ఆముదాల దినవాసులు. అండగా నిలవండి, రానున్న నెల రోజులు కీలకంగా పనిచేసి గెలిపించండి. కోడి తన పిల్లల్ని రెక్కల కింద దాచి ఎలా కాపాడుకుంటుందో అలా 60 నెలలు కంటికి రెప్పలా కాపాడుకుంటానన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి.
ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల 1500, తల్లికి వందనమని ప్రతి బిడ్డకు 15,000, ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు, ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి పథకమిచ్చే పుట్టినింటి సారెగా. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. జాతి బలం యువకులంటూ గళమెత్తిన స్ఫూర్తిగా నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా, ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు 3000 పద్ధతైన శిక్షణలు, 20 లక్షల కొలువులు 5 ఏళ్లలో పొంగి పొరలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే
ప్రచారం ప్రారంభించిన కావలి టీడీపీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి ట్రంక్ రోడ్డుపై బృందావనం వద్ద నుండి షాపుల్లో ప్రచారం ప్రారంభించిన కావ్య కృష్ణారెడ్డి గారు ఆశీర్వదించడానికి, అండగా నిలబడడానికి పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్న కావలి వ్యాపారస్తులు ఒక్క అవకాశం కల్పించాలని, కావలిని అభివృద్ధి పథంలో నడుపుతారని వ్యాపారస్తుల్ని కోరుతున్న కావ్య కృష్ణారెడ్డి గారు స్వయంగా ప్రతి షాప్కు వెళ్లి కావలి మేనిఫెస్టో అందజేసి మద్దతును అడుగుతున్న కావ్య కృష్ణారెడ్డి గారు.